పశ్చిమగోదావరి జిల్లా తణుకులోని తెలుగు భాషా దినోత్సవం పురస్కరించుకుని తణుకులో పురుషుల గ్రంథాలయంలో వావిలాల సరళాదేవి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది.
పైబడి భాషలు ఉన్నప్పటికీ మన తెలుగు భాష తీయదనం తేనె కంటే తీయదనం మన తెలుగు భాష. అటువంటి అమృతమైన తెలుగు భాషని అతి సరళీకృతంలో మనకు అమర్చి అందించిన ఒక అపూర్వమైన గొప్ప వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. అటువంటి గిడుగు రామ్మూర్తి గారి 162వ జయంతినే తెలుగు భాషా దినోత్సవంగా మనం ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరుపుకుంటున్నామని తెలియజేసుకుంటూ, ఆయన చేసిన ఎనలేని కృషి, ఆ రోజుల్లో ఈ భాషని మరి గ్రాంధికంగా ఉండే ఆ టైంలో ప్రతి ఒక్కరికి సరళీకృతంగా అతి సునాయాసంగా అర్థమయ్యేలాగా, చదువులు అంటే ఆ రోజుల్లో చదువుకునే వాళ్ళే తక్కువ. ఆ టైంలో సంస్కృతంలో ఉండడం మూలంగా ఇంకా కష్టం అవుతుంది కాబట్టి మనం వాడుకునే భాషలో మరి తెలుగును అందరికీ అందించినట్లయితే అతి సునాయాసంగా చదువుకోగలుగుతారు, అందరికీ ఆ భాష అర్థమవుతుందని ఎంతో అవిరళ కృషి చేసి మరి ఆయన మనకి అతి సరళీకృతంలో ఈ తెలుగు భాషని అందించిన ఒక గొప్ప వ్యక్తి గిడుగు రామ్మూర్తి గారు. ఆయన అందించి ఇంకా మనకి ఇవ్వబట్టే ఈరోజు ప్రతి ఒక్కళ్ళు కూడా తెలుగు వారు అందరూ కూడా అత్యున్నత స్థాయికి వెళ్ళారని తెలియజేసుకుంటూ, ఆ మహనీయుడిని ఈ సందర్భంగా ఆయనతో పాటు ఆ రోజుల్లో మన తెలుగు కోసం పోరాడిన వెంకటేశ్వరరావు గారు చెప్పినట్టు పొట్టి శ్రీరాములు గారు కానివ్వండి, కందుకూరి వీరేశలింగం గారు, మరి అలాగ ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది ఉన్నారు. వారందరినీ కూడా ఈరోజు కలుసుకునే ఆవశ్యకత చాలా ఉంది. కాకపోతే తెలుగు భాషని ప్రేమిద్దాం, పరభాషను గౌరవిద్దాం అని రచయితగా చెప్పినట్టు ప్రతి ఒక్కళ్ళు కూడా మన భాషను మనం ప్రేమిస్తూ పరభాషను గౌరవించేలాగా నేర్చుకుని ఎన్ని భాషలు నేర్చుకుంటే ఆ వ్యక్తి అంత గొప్ప. కానీ మన భాషను మాత్రం మనం మరవకూడదు. ఎక్కడికి వెళ్ళినా మన భాష గౌరవించేలా, అంటే అంత అందంగా మనం తెలుగు మాట్లాడగలగాలి. ఎక్కడ ఏ దేశం వెళ్ళినా మన భాషను గౌరవించుకుంటూ మాట్లాడుతూ ఉంటేనే మన భాషను మనం గౌరవించిన వాళ్ళు అవుతాం. మన మాతృభాష అంటే అమ్మ మనకిచ్చిన దివ్యమైన భాష మన తెలుగు భాష. ఇంకొకటి ప్రతి ఒక్కళ్ళు నేటి యువతకి తెలియజేసేది, మన మధ్యలో మన కుటుంబ సభ్యుల్లో మనం అందరం ఉన్నప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా అతి చక్కని మాధుర్యం అని మన తెలుగు పదాలు మానేసి ఇంగ్లీష్ వాడుతున్నారు. మనం చెప్పుకోవాలంటే అన్నం బదులు రైస్ ఇమ్మని, మంచినీరు ఇవ్వండి అనడానికి వాటర్ ఇమ్మని, ఇట్లాంటి పదాలు ఇప్పుడు నేటి యువత ముఖ్యంగా తెలుసుకుని అటువంటి భాషని మానివేసి చక్కని మన తెలుగు భాషతోటి మాట్లాడగలిగి, మనం లాంగ్వేజెస్ మాట్లాడే టైంలో లాంగ్వేజెస్ ఫ్లూయెంట్గా మాట్లాడితే అది గౌరవమని నేను నేటి యువతకు తెలియజేసుకుంటూ, నా ఆహ్వానాన్ని మన్నించి మరి నన్ను ఇక్కడ గౌరవంగా తీసుకొచ్చిన సుగుణ కుమారి గారికి ప్రత్యేక అభినందనలు. ఈ కార్యక్రమానికి మరో అతిథిగా విచ్చేసిన కోట వెంకటేశ్వరరావు గారికి, పాఠకులకి, జ్యోతి గారికి ప్రత్యేక అభినందనలు, శుభాకాంక్షలు. సెలవు తీసుకుంటాను.